అల్మాస్గూడ క్రికెట్ గ్రౌండ్ లో రంగారెడ్డి జిల్లా డీసీసీ జనరల్ సెక్రటరీస్ తమలపాకు హర్షలత, ముడవత్ గోవిందనాయక్ ఆధ్వర్యంలో తెలంగాణ ఇంటర్ స్కూల్ ఛాంపియన్ షిప్ లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు జెర్సీలు అందజేసిన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు టీయూఎఫ్ఐడిసి చైర్మన్ చల్లా నరసింహారెడ్డి పాల్గొని క్రీడాకారులకు జెర్సీలను అందజేశారు. క్రీడల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి కృషి చేస్తున్నారని, ప్రతిభ గల క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారని చల్లా నరసింహారెడ్డి పేర్కొన్నారు. చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమని తల్లిదండ్రులకు క్రీడల వైపు తమ పిల్లలను ఎదుగుదలకు కూడా సహకరించాలని సూచించారు. తమలపాకు హర్షలత, ముడవత్ గోవింద్ నాయక్ క్రీడాకారులను ప్రోత్సహించి జెర్సీలను అందజేయడం శుభపరిణామన్నారు. భవిష్యత్తులో తెలంగాణ నుంచి అత్యధిక మెడల్ను తీసుకొచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీర్చిదిద్దుతుందని, క్రీడాకారులను అన్ని సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు క్రీడలపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి సారించారని అన్నారు.
ఈరోజు ఏవిఆర్ గార్డెన్లో ఏదైతే స్పోర్ట్స్ అండర్ ఫోర్టీన్ ఏదైతే హర్షలత గారు కానీ మరి గోవింద్ గారు కానీ వారు అండర్ ఫోర్టీన్ స్పోర్ట్స్ వారికి ఎంకరేజ్మెంట్ చేయడానికి ఈ స్పోర్ట్స్ డ్రెస్ కానీ వారికి క్యాప్ కానీ బహుకరిస్తూ వారిని ముందుకు తీసుకెళ్ళాలి స్పోర్ట్స్లో అంటని చెప్పి వారు ప్రోత్సహిస్తున్నందుకు, వారికి ఏదైతే గెలిచినందుకు వారి కప్పు ఇవ్వడానికి కూడా మమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ ఫలాలతో పాటు ఈ స్పోర్ట్స్ గురించి కూడా ప్రత్యేకంగా గతంలో ప్రభుత్వాలు ఏవి కూడా డబ్బులు కేటాయించలేనంత ఒకే ఈ పదమూడు నెలల కాలంలో వెయ్యి వేల కోట్ల రూపాయలు స్పోర్ట్స్కి ఇవ్వడము, వారిని ఎంకరేజ్మెంట్ చేయడము, మొన్ననే ఒక కోటి రూపాయలు కూడా స్పోర్ట్స్ బాలిక ఏదైతే గెలిచిందో ఆ బాలికకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శిరీష అనే అమ్మాయికి వెయ్యి రూ కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో రేపు భవిష్యత్తు తరాలకు బంగారు కప్పు తేవాలే, ఆంధ్ర భారతదేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉండాలనే ఆలోచనకు ముందుకెళ్తున్నారు. వారు ఏదైతే ప్రోత్సాహం ఉందో ఆ విధంగా యువకులు కూడా మరి అలా స్పోర్ట్స్ ఆరోగ్యానికి విద్య ఎంత అవసరమో వారు ఆరోగ్యంగా ఉండాలన్నా రాష్ట్ర చరిత్రలో పేరు నిలవాలన్నా స్పోర్ట్స్ కూడా అంతే అవసరం అంటని చెప్పి ప్రత్యేక స్థానం కల్పిస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఆలోచనతో కూడా ముందుకు పోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది అంటే అని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న కోచ్ కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.